Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మరి సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయము 21వ వాక్యాన్ని చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయము 21వ వాక్యంను చదువుకుందాం. బాణములు నీకు ఈ తట్టున ఉన్నవి, పట్టుకొని రమ్మని నేను వానితో చెప్పినెడల నీవు బయటికి రావచ్చును. యెహోవా జీవముతోడు నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో మరి దావీదును బట్టి రాయబడినటువంటి మాటలండి ఇవి. మరి దావీదుకి ఎటువంటి అపాయం రాకుండా క్షేమమే కలుగును అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. అంటే దావీదుకి అపాయం కలుగజేసే వాళ్ళు ఉన్నారండి, అపాయాన్ని కలుగజేసే పరిస్థితులు ఉన్నాయండి, అపాయాన్ని కలుగజేస్తున్నటువంటి ప్రాంతపు జనులు ఉన్నారండి. అయినప్పటికీ కూడా నా దేవుని బిడ్డలారా, యెహోవా జీవముతోడు ఈ దావీదు కట అపాయం ఏది కూడా అతని దగ్గరికి రాక క్షేమమే కలుగుతుందంట. హల్లెలూయా. చూడండి, అపాయము రాకుండా, అపాయము రాదంటండి. అర్థమవుతుందండి? అపాయము రాదంట, క్షేమమే కలుగుతుందంట. ఈరోజు నేను అంటాను, యేసు రక్తము చేత కడగబడిన మనము, ఆయన రక్తము చేత కొనబడిన మనము, సంఘములో చేర్చబడిన మనము, ఆయన వారిమిగా ఆయన బిడ్డలుగా ఈ లోకములో బ్రతుకుచున్నటువంటి మనము, నా దేవుని బిడ్డలారా గమనించండి, ఏ అపాయము మన దేవుడు మన దగ్గరికి రానియ్యడండి. హల్లెలూయా. విశ్వాసముతో మనము ముందుకు సాగిపోవచ్చు. ఎందుకనంటే ఆయన అపాయాన్ని రానిచ్చేవాడు కాదండి. అపాయము రాక, అపాయము రాదు. ఒకవేళ మరి కలుగుచున్నటువంటి అపాయాలు ఏమై ఉంటాయి అని అంటే, మరి మనము దేవునికి విరోధముగా నడిపించబడిన పరిస్థితులను బట్టి అపాయాలు రావచ్చేమో, కానీ ఈ యొక్క మన ప్రభువును బట్టి మాత్రం అపాయం రాదండి. అపాయం రాకుండా క్షేమమే కలుగుతుంది. కనుక దావీదు వలె మరి మనకు కూడా క్షేమం ఉండాలండి. దావీదు వలె మన కుటుంబానికి క్షేమం ఉండాలండి, మన పిల్లలకి క్షేమం ఉండాలండి. అపాయం అనేది ఎటువైపు నుంచి ఏ పరముగా ఎలాగా వస్తుందో మనము ఊహించలేమండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ అపాయాలు తీసివేసి ప్రభువు ఇదిగో క్షేమాన్ని ఇచ్చినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రములు నాయన. ఈ ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. నిజమే నా ప్రభ, దావీదు వలె అయా అపాయాలు తీసివేసిన ఆయన అయా మాకు క్షేమాన్ని మీరు దయచేయమని అయా నీ చేతికి అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.